పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని వైసీపీ ఇచ్చిన హామీలు మాటలకే పరిమితమయ్యాయని మత్స్యకారులు ఆరోపించారు. తీర ప్రాంతంలోని మత్స్యకారుల నివాసాలు సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శాశ్వత పరిష్కారం కోసం తీర ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని deputy cm pawan kalyan మత్స్యకారులకు భరోసా ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పవన్ ఉప్పాడ రావడంతో తీర ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి సూరాడపేటలో అయితే మనం ఉన్నాం. ప్రస్తుతం అంటే ఏవైతే దీన్ని చూడొచ్చు క్లియర్గా, అంటే మన సముద్రంలో ఇక్కడ ఈ ఉవ్వెత్తి ఎగుతున్న ఏవైతే ఎగిసిపడుతున్న కెరటాలు ఏవైతే ఉన్నాయో సుమారు 3 నుంచి 4 మీటర్లు అయితే ఉవ్వెత్తి ఎగిసిపడుతున్నాయి. దీంతో ఒక చిన్నపాటి వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా కూడా ఈ సూరాడ గ్రామం ఏవైతే ఉందో ఈ తీర ప్రాంతం వెంబడి ఉన్న ఇల్లులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ధ్వంసమయ్యే పరిస్థితి కనబడుతుంది. దీనికి నేలమట్టం అయ్యే పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ సూరాడ ప్రాంతం ఏవైతే ఉందో మనం ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచి క్లియర్గా అంటే 3 కిలోమీటర్ల మేర సముద్రంలోకి ఏవైతే ఉందో అక్కడ దాకా మా ఇల్లులు ఉండేవి. అంటే 3 కిలోమీటర్లు ఉన్న మా ఇల్లు అంతా పూర్తిగా ధ్వంసమయ్యి 3 కిలోమీటర్లు వెనక్కి కూడా మేము వచ్చేసే పరిస్థితి అయింది. ఇప్పటికీ కూడా మా ప్రాణాలు రక్షణ లేవు. మేము ఎంతో భయాందోళనతో ఉన్నాము. మేము అంటే ఒక తుఫాన్ వచ్చిందంటే మేము మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉండవలసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇప్పటికైనా అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తాము, ఇక్కడ మీకు గట్టు కట్టిస్తాము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అలాగే వైసీపీ నుంచి అధిష్టానం నుంచి మాకు ఎన్నో ఆశలు చెప్పారు. కానీ ఆశలు నిరాశలు అయినాయి తప్ప ఎక్కడ నెరవేర్చే పరిస్థితి లేదని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క చూసుకుంటే గత ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన నగ్గిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తొలి పర్యటనలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి ఏవైతే సూరాడ గ్రామం రావడం, ఇక్కడ స్థానిక ప్రజలతో వారు మమేకం అవ్వడం, అంటే ఇక్కడ ఖచ్చితంగా మేము గెలుపొందాం కాబట్టి గత ఏవైతే బహిరంగ సభల్లో చెప్పాను నేను గెలుపొందితే ఖచ్చితంగా ఇక్కడ సూరాడ ప్రజలు ఏవైతే ఉన్నారో, ఇక్కడ ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు ఏవైతే ఉన్నారో వారికి శాశ్వత పరిష్కారం దిశగా ఏదైనా అడుగులు వేస్తారని చెప్పడం జరిగింది. అలాగే నన్ను 70,000 మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అలాగే ఇక్కడ స్థానిక ప్రజలకు కూడా ఏంటంటే ఏవైతే మీకు ఇక్కడ ఒక పరిష్కార మార్గంగా గట్టేస్తే మీకు బాగుంటుందని చెప్పి మీరు చెప్పిన మాటకి నేను ఖచ్చితంగా దీనికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెడతాను. అలాగే మీకు పరిష్కార మార్గాలు కూడా చేస్తానని చెప్పి ఒక పక్క పవన్ కళ్యాణ్ కూడా వీరికి మాట ఇచ్చిన భరోసా నేపథ్యంలో వీరు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం మనం సూరాడ గ్రామంలో ఉన్నాము. అయితే సూరాడకు సంబంధించి ఇక్కడ ఎవరైతే అంటే ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న ఈ కోత గురైన ఈ ఇల్లులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కొంతమంది ప్రజలకు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ మీరు ఉప్పాడ సముద్ర కోతకు గురవుతుంది, మీరు మీ ఇల్లు పక్కనే ఉంది, అంటే ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
మాకైతే చాలా బాధ కలిగిపోతుందండి. తుఫాను వస్తే మాకు భయంగా ఉండి ఎక్కడ పోవాలో ఎక్కడికి వెళ్ళాలో తెలదండి. తుఫాను వచ్చినప్పుడు మాత్రం అటాక్ మాత్రం చాలా ఎక్కువ చూపిస్తుందండి. చూపించిన తర్వాత మాకు ఎక్కడ పోవాలో తెలదండి. ఇంచుమించు నా చింతల్లో అయితే 4 కిలోమీటర్ల దూరం ఉండేదండి ఊరు. అంత దూరం నుంచి ఇలా కొట్టుకొచ్చేస్తుంది తప్ప ఏమీ లేదండి. గత ప్రభుత్వంలో పలపరాజు ఉన్నప్పుడు కాంగ్రెస్ పరిపాలనలోనండి గొట్టేసాడండి. పెద్ద పెద్ద బండరాయిలు తెచ్చేసిన ఈ తెర కెరటాలు ఉబ్బుకి కొట్టి దెబ్బకల్లా అంత బండరాయి అయినా ఇంత రాయి అయిపోయిందండి. అలా కాకుండా ఆ గొట్టు అలా కాకుండా మామూలు పవన్ కళ్యాణ్ గెలిచాడు కాబట్టి ఎన్ని గెలిపించామంటే గొట్టి అతనంటేనే గెలిపించాడు. అభివృద్ధి చేస్తాం ఉప్పాడిని, మామూలు ఆలబారిని, మామూలు సముద్ర కోత గుడిని ఆఫ్ చేస్తాం కాబట్టి మామూలు గెలిపించామండి. గెలిపించిన తర్వాత మాకు గొట్టు ఎలాగ పడాలంటే సముద్రంలో పడాలండి. సముద్రంలో పడి లోపల నుంచి చేస్తేనే మాకు కాతుందండి, రాకపోతే కాయదండి. మెరక నుంచి అయితే మళ్ళీ ఆ గతలో నుంచి కొట్టిపోయినట్టు ఇది కూడా కొట్టిపోద్దండి. సముద్రం కోత ఆపాలంటే లోపల నుంచి గొట్టు పెడితేనే బాగుంటుందండి. పవన్ కళ్యాణ్ మాత్రం అది మాత్రం గుర్తెట్టుకోవాలండి. దాంతో అంటే ఫిషర్మెన్కి ఏం జరిగినా మాకు సముద్రంలో చనిపోతే ఒక రూపాయి రావట్లేదండి. దాంతో శవం చూపించాలంటే శవాన్ని ఎలకనందుకు 6 లక్షలు 10 లక్షలు టైం కూడా అయిపోతుందండి. అది కూడా మరి చనిపోయాడు అనుకోండి, సముద్రంలో పడితే దొరుకుతాడో దొరకడో సంబంధం ఉండదండి. అలాగైనా చనిపోయాడని గుర్తొస్తే మాకు ఇన్సూరెన్స్గా ఏదో లబ్ధి పొందితే చాలండి. సముద్రంలో ఫిషర్మెన్ ఎవరైతే చనిపోతారో వాళ్ళకి మాత్రం తెలుగుదేశం అవని జనసేన అవని మాకు మన చనిపోయిన వారికి ఇన్సూరెన్స్ రూపంగా ఏదో ప్రభుత్వం ద్వారాగా అభివృద్ధి పొందాలండి. ఏముందండి, ఇప్పుడు భర్త చనిపోయాడండి, ఇంటికాడ వాళ్ళ పంచే ఆస్కారం ఉండదు కదండి. మరి ఆడమరిచి ఎలా చేస్తారండి? పిల్లలతో ఉండొచ్చు, ఏమైనా జరగచ్చు. మరి అలాంటివన్నీ చెయ్యాలని పవన్ కళ్యాణ్.
అయితే ప్రధానంగా చూసాం, మత్స్యకార సామాజిక వర్గంలో మేము పుట్టాము, అయితే మత్స్యకారులుగా మేము ఉన్నాము. అయితే ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి గ్రామంలో ఉన్న సూరాడ గ్రామంలో ఉన్న ఏవైతే ఈ అంటే సముద్ర తీరం ఏవైతే ఉందో తీరానికి మేము వెంబడైతే ఉంటాము. ఇక్కడ మా ఇల్లులు కూడా ఇక్కడ ఉంటాయి. అంటే చిన్నపాటి వర్షం కానీ తుఫాను కానీ ఏ వచ్చినా మా యొక్క ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతకాల్సి వచ్చే పరిస్థితి కనబడుతుంది. అంటే మేము ఏమైనా వస్తే ఏదో ఇక్కడున్న షెల్టర్లు తీసుకెళ్తున్నారు తప్ప మాకు శాశ్వత పరిష్కార మార్గంలో ప్రభుత్వాలు అయితే ఇప్పటిదాకా అడుగులు వేయలేదు. అయితే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు, అలాగే ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. ఆయన అత్యధిక మెజార్టీతో మేము గెలుపొందించాము. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అయితే మాకు న్యాయం చేస్తారు. ఇక్కడ ఏవైతే గట్టు కడతారు, అలాగే హార్బర్ కూడా మాకు నిరూపించి మత్స్యకారులు వెన్నంటే ఉంటారు. ఆ ధైర్యంతోనే మేము ఇక్కడ పవన్ కళ్యాణ్ గోట్లెస్ అత్యధిక మెజార్టీతో గెలుపొందించామని చెప్పి ఇక్కడ ఎవరైతే మత్స్యకారులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Uppada Kothapalli, Surada గ్రామం నుంచి.